మూసీ ప్రక్షాళన సహా రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులకు సహకరించాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ పర్యటనలో వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ అయిన సీఎం రాష్ట్రానికి రావాల్సిన నిధులను విడుదల చేయాలని కోరారు. మరోవైపు కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు కలిశారు. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో రేపు హైదరాబాద్ తిరిగి రానున్నారు. బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, కీలక ప్రాజెక్టులను సాధించే దిశగా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన చేపట్టారు. వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ అయిన ముఖ్యమంత్రి పలు అంశాలపై వినతులు అందించారు. మూసీ ప్రక్షాళనకు నాలుగు వేల కోట్లు ఇవ్వాలని జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు సీఎం విజ్ఞప్తి చేశారు. గోదావరి జలాలను ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో కలిపే పనులకు సాయం చేయాలని కోరారు. రాష్ట్రంలో ఏడు లక్షల ఎనభై ఐదు వేల ఇళ్లకు నల్లా కనెక్షన్లు లేవన్న సీఎం జల్ జీవన్ మిషన్ నిధులు విడుదల చేయాలని మంత్రి సిఆర్ పాటిల్ను కోరారు. అంతకుముందు కేంద్ర పెట్రోలియం, సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరిని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. రాష్ట్రంలో ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా చేస్తున్న విషయాన్ని హర్దీప్ సింగ్ దృష్టికి తీసుకువెళ్లిన సీఎం వినియోగదారులకు ఇచ్చే రాయితీని ముందుగానే ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు చెల్లించే అవకాశం ఇవ్వాలని కోరారు. హస్తిన పర్యటనలో భాగంగా కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీని రాష్ట్ర నేతలతో కలిసి సీఎం భేటీ అయ్యారు. సీఎం వెంట రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఉన్నారు. సోనియా నివాసానికి వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు భట్టి, ఉత్తమ్ ఆమెను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి, భట్టి, ఉత్తమ్, దీపాదాస్ మున్షి భేటీ అయ్యారు.
కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల గురించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ముగ్గురు మంత్రుల్ని ప్రత్యేకంగా కలవటం జరిగింది. హర్దీప్ సింగ్ గారు పెద్ద ఎత్తున మేము ఈరోజు రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకే ఇస్తా ఉన్నాం. ఆ సిలిండర్లకి సంబంధించినటువంటి మిగతా బ్యాలెన్స్ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం అడ్వాన్స్గా ఆయిల్ కంపెనీస్ అకౌంట్లో ముందే వేస్తామని చెప్తా ఉన్నాం. కానీ గ్యాస్ సిలిండర్ ఇచ్చేటప్పుడు నగదు మొత్తాన్ని కలెక్ట్ చేస్తూ ఉన్నారు, తర్వాత వారి అకౌంట్లో డబ్బులు వేస్తూ ఉన్నారు. అట్లా కాకుండా సిలిండర్ ఇచ్చేటప్పుడే మేము వేసిన డబ్బులను కలుపుకొని కేవలం ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చేటట్టుగా మీరు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయండి అని చెప్పి వారికి అడ్వాన్స్గా డబ్బులు ఇవ్వటమే కాదు, ఒక పది కోట్ల రూపాయలు ఎప్పుడు బ్యాలెన్స్ కూడా అందులో ఉంచుతామని వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అట్లాగే సోలార్ సంబంధించిన స్టవ్ల గురించి, కుకింగ్ స్టవ్ల గురించి కూడా ఆనాడు మేము ప్రత్యేకంగా కలిసినప్పుడు దానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీతో ఇచ్చేటువంటి అంశాలు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రానికి పెద్ద ఎత్తున ఎక్కువగా ఇవ్వాలని చెప్పి అడిగాం వారిని. అట్లాగే మీ అందరికీ తెలిసిందే, సిఆర్ సిఆర్ పాటిల్ గారిని కూడా ప్రత్యేకంగా కలిశాం. మూసీ సంబంధించినటువంటి రీజనరేషన్ పైన ఏదైతే సబర్మతి నదీ పరివాహ ప్రాంతంలో ఏ రకంగా చేశారో ఆ స్థాయిలో హైదరాబాద్లో ప్రవహిస్తున్నటువంటి మూసీ నది పైన రీజనరేషన్ చేయటమే కాదు, రివర్ని లైవ్గా ఉంచేటట్టుగా గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చి అందులో కలపటం, అట్లాగే హైదరాబాద్లో మురికి ప్రాంతాల నుంచి పారుతున్నటువంటి నాలాల్లోంచి కానీ మిగతా ప్రాంతాల నుంచి పారుతున్న నీటిని అట్లాగే మూసీ నదిలోకి వదలకుండా ఎస్టీపీ శాంక్షన్స్ కూడా చేయాలని చెప్పి వారిని ప్రత్యేకంగా కోరటం జరిగింది. మూసీ రిజర్వేషన్ కోసం నిధులు, ఎస్టీపీ ట్రీట్మెంట్ కోసం నిధులు వారిని అడగటం జరిగింది. వారు కూడా పాజిటివ్గా స్పందించారు. అట్లాగే ప్రహ్లాద్ జోషి గారిని సివిల్ సప్లైస్ సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ప్రత్యేకంగా long pending dues more than ten years పది సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రాకపోవటం వల్ల పెద్ద ఎత్తున పదిహేను వందల కోట్ల రూపాయల దాకా వడ్డీ కట్టాల్సి వచ్చింది తెలంగాణ ప్రభుత్వం. వెంటనే ఆ పద్దెనిమిది పద్దెనిమిది వందల కోట్లు డ్యూస్ ఏదైతే ఉన్నాయో వాటిని త్వరగా రిలీజ్ చేయాలని చెప్పి వారిని అడగటం, వారు కూడా పాజిటివ్గా స్పందించారు. అట్లాగే అట్లాగే రెన్యూవబుల్ ఎనర్జీ గురించి కూడా వారితో మాట్లాడాం. మళ్ళీ స్పష్టమైనటువంటి మా ఎనర్జీ పాలసీని అనౌన్స్ చేసిన తర్వాత సంబంధించినటువంటి పత్రాలతో తిరిగి వస్తామని వారికి కూడా చెప్పాం. దానికి సంబంధించి కూడా వారి మద్దతు కావాలని అడిగాం. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నిధులు, వ్యవస్థలు బాగు చేసుకోవటం కోసం ఈరోజు ప్రత్యేకంగా వారితో ముగ్గురు మంత్రులతో, కేంద్ర మంత్రులతో భేటీ అయినటువంటి అంశం మీ అందరికీ తెలిసిందే. అట్లాగే ఇప్పుడు ప్రత్యేకంగా ఉదయం ప్రియాంక గాంధీ గారిని కలిశాం, ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని కూడా కలిశాం. వీరిని కలిసి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు పార్టీ పక్షాన మీరిచ్చినటువంటి, అనౌన్స్ చేసినటువంటి పార్టీ పక్షాన అనౌన్స్ చేసినటువంటి గ్యారంటీల్ని, హామీల్ని ఏ రకంగా అమలు చేస్తున్నామో కూడా వారికి స్పష్టంగా వివరించాం. ఫ్రీ బస్ రైడ్ గురించి కానీ, పది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ సంబంధించి కానీ, గ్యాస్ సిలిండర్లు ఐదు వందలకి ఇచ్చేది కానీ, లేకపోతే రెండు వందల కరెంటు యూనిట్లు ఫ్రీగా ఉచితంగా ఇచ్చేది కానీ, లేకపోతే డబల్ బెడ్రూమ్ ఇల్లు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేది కానీ ఇత్యాది అంశాలు వారికి వివరిస్తూ మేము ఈ మధ్య కాలంలో చేసినటువంటి రైతు రుణమాఫీ సంబంధించినటువంటి అంశాన్ని కూడా వారికి వివరించాం. మేము భవిష్యత్తులో కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి అంశానికి సంబంధించి దాన్ని కూడా పూర్తి చేస్తాం. మీరు కూడా ఆ ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని వారికి విజ్ఞప్తి చేశాం.